Hello all, welcome to our channel Fusion Life Diaries. ఇవాళైతే మనం వెజిటేబుల్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వెజిటేబుల్ దమ్ బిర్యానీ ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే. ఏ అకేషన్లోనైనా సింపుల్గా ఈజీగా చేసేసుకోవాలి అంటే ఈ రెసిపీ మీరు ఫాలో అవ్వాల్సిందే. దానికోసం ముందుగా బీన్స్, క్యారెట్, ఆలు, ఉల్లిపాయలు, పన్నీర్, చిల్లీ ఇవన్నిటిని కూడా స్లైసెస్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్ కోసం ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆనియన్స్ని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసి పక్కకు తీసేసుకోవాలి. దాని తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో దాన్ని కుక్ చేసుకోవాలి. 85% వరకు మనం ఆ రైస్ని కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకునే రైస్లో కొంచెం ఆయిల్, స్పైసెస్ యాడ్ చేయడం వల్ల రైస్కి మంచి ఫ్లేవర్ అండ్ ఆయిల్ యాడ్ చేయడం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుంది. నేనైతే ఇంట్లో తయారు చేసిన బిర్యానీ మసాలా వేశాను. మీకు ఆ రెసిపీ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. పనీర్ ఏదైతే మనం క్యూబ్స్గా కట్ చేసుకున్నామో ఆ పన్నీర్ని కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. మనం ఏవైతే వెజిటబుల్స్ కట్ చేసుకొని పెట్టుకున్నామో ఆ వెజిటేబుల్స్ ఇంకా ఈ పన్నీర్ని మనం ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవాలి. అలా మ్యారినేట్ చేసుకునేటప్పుడు అన్ని వెజిటేబుల్స్, పన్నీర్ దాంట్లో ఒక గిన్నెలో వేసుకొని బఠానీ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ఏదైతే చేసుకున్న బిర్యానీ మసాలా ఉందో అది, ఇంకా పెరుగు వేసి బాగా కలుపుకోవాలి అండి. మనం ఎంత బాగా కలపాలంటే మనం వేసిన మసాలా అంతా కూడా మన వెజ్జీస్కి పట్టేయాలి. అలా మ్యారినేట్ చేసుకున్న మిక్స్చర్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకున్నారనుకోండి, వెజిటేబుల్స్ అన్నిటికీ కూడా మన మసాలా మొత్తం పట్టేసి ఫ్లేవర్ చాలా బాగుంటుంది అండ్ జ్యూసీగా కూడా ఉంటుంది. మనకి తినేటప్పుడు వెజిటేబుల్స్ అన్నిటిలో కూడా ఫ్లేవర్స్ ఉంటాయి. ఇలా మ్యారినేట్ చేసుకున్న మిక్స్చర్ని మనం ఇప్పుడు కుక్ చేసుకోబోతున్నాం. దానికోసం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసేయాలి. ఆయిల్ వేసిన తర్వాత దాంట్లో స్పైసెస్ యాడ్ చేయాలండి మనం. సాజీరా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవి వేసి ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యితో మనకి బిర్యానీ అంటేనే నెయ్యి, అలా మంచి ఫ్లేవర్స్ వస్తాయి. ఇలా ఫ్రై చేసుకుంటున్న దాంట్లో ఆనియన్ ఇంకా చిల్లీస్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే మ్యారినేట్ చేసుకున్న మిక్స్చర్ ఉందో అది దాంట్లో యాడ్ చేసేయాలి. అలా యాడ్ చేసిన మిక్స్చర్ మంచిగా కుక్ అవ్వాలి. ఆయిల్ అలా పైనకి తేలుతున్న ఆయిల్ పైనకి తేలేంత వరకు కుక్ చేయాలి. అది అలా ఆయిల్ పైన తేలినప్పుడు మనం దాంట్లో మనం ఏదైతే 85% వరకు కుక్ చేసుకున్న రైస్ ఉందో అది లేయర్స్ లాగా యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 లేయర్స్లో యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న కర్రీ అండ్ రైస్ ఏదైతే ఉందో దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఈవెన్‌గా స్ప్రెడ్ చేసుకొని దానిపైన మనం ఏదైతే ఫ్రైడ్ ఆనియన్ ఉందో అది యాడ్ చేసుకోవాలి. దాని పైన వేసేసుకొని కొత్తిమీర, పుదీనా, నెయ్యి. నేనైతే ఫుడ్ కలర్ అవాయిడ్ చేయడానికి వేడి నీళ్ళలో పసుపు కలిపి వేసానండి. మీ ఇష్టం ఉంటే మీరు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. అలాగే మనం బాయిల్ చేసుకున్నప్పుడు ఉన్న రైస్ బాయిల్ చేసుకున్న వాటర్ ఏదైతే ఉందో అది నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేశాను రైస్‌లో. పైన మొత్తం స్ప్రెడ్ చేశాను. అలాగే ఈ రైస్‌ని మనం ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్‌లో అండ్ 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్‌లో దమ్ చేసుకోవాలి. అప్పుడు మనకి డెలీషియస్ టేస్టీ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్న బిర్యానీ ఏ అకేషన్‌లో అయినా చిటికలో చేసేసుకోవడానికి సింపుల్ అండ్ ఈజీ మెథడ్ అండి ఇది. మీరు ఫాలో అవ్వండి. మీరు కూడా చేసుకోండి. కామెంట్ సెక్షన్‌లో చెప్పండి ఎలా ఉందో. Thank you for watching.